టైం 6 పోయిందండి. మా ఊరికి ఇంకా టైం పడుతుంది. నాకు కంప్యూటర్ వర్క్ లేచానండి. కాసేపు వీడియో చేసి అప్లోడ్ చేయాలి. ఏ నీళ్ళు కూడా పొయ్యి మీద మరగబెట్టుకున్నాను, తాగుతున్నాను. ఇవాళ మంచి చాలా తక్కువే ఉందండి. టయానికి ఎలా ఉండేది ఏకంగానో 8-9ంటికి కూడా మంచి ఉండేది. పొద్దు పొద్దున్న వాతావరణం భలే ఉంటుందండి. అంటే పక్షులు కిలకిల రావాలో అన్నీ మైండ్ రిలాక్సేషన్గా ఉంటుంది, ప్రశాంతంగా. ఆ చీపురుతో తుడుతుంటారు చూడండి సౌండ్లు అని పక్క నుంచి కల్లాపేసి అన్ని సౌండ్లు కూడా చాలా బాగుంటాయండి. పల్లెటూరులో మంచిగా అనిపిస్తాయి అన్నీ. ఎవరన్నా కొత్తగా సిటీ నుంచి వచ్చిన వాళ్ళకి ఇవన్నీ వింతగా అనిపిస్తాయి, చాలా బాగుంటాయండి. మెయిన్ సౌండ్ వస్తుంది చూడండి, పైపు కుట్టు సౌండు, కిర్రు కిర్రుమని అలాంటివన్నీ బాగుంటాయండి. సైకిల్ సౌండ్లు కీర్కనుకుంటూ వెళ్తాయి కదా, బాగుంటాయండి అన్నీ. అయ్యి బాబాయ్ తమ్ముళ్ళు లేచిపోయాడు ఇవాళ బేగనా. అక్షయ్ లేపరా, అభిగాని లేపమ్మా. అక్షయ్ టైం అయిపోయిందని చెప్పు, 8 అయిపోయింది అన్నయ్య లేగాను. లేపు లేపు అభిని లేపు, లేపలే లేపరా, నువ్వు గుడ్ బాయ్ కదా, లేపు అభి. ఏ తప్పు అలా అనకూడదు అన్నాను, లేపు అన్నయ్య అని కాకి అందంగా. మా
డబ్బులు తీసేస్తా. ఏంటి?
నీకు టైం అయిపోతుంది అన్నయ్య స్కూల్కి అని అడుగు.
ముసుగేసుకున్నాడు కదా.
మరి నువ్వు అడుగుతలేదు, మరి అడుగురా అన్నయ్య లేగు అని లేపు అందంగాను. స్కూల్ టైం అయిపోతుంది అన్నయ్య లేగి వెళ్ళిపోదాం అని చెప్పు. లేపు.
అని ఆ స్కూల్ టైం అయిపోతుంది.
లేగు అన్నయ్య వెళ్ళిపోదాం త్వరగాను, మళ్ళీ టీచర్ తిడతారని చెప్పు.
త్వరగా వెళ్ళిపోతాం, మళ్ళీ టీచర్ కొట్టేస్తాడు.
రే అభి, రేయ్ రే ముద్దునిద్ర లేకరా, టైం చాలా అయిందా? పెందలకాడే పడుకున్నా లేటుగానే లేస్తావు, లేటుగా పడుకున్నా లేటుగానే లేస్తావు. ఏంట్రా నువ్వు ఇలా తయారయ్యావా? లేగా
నువ్వు కూడా చెప్పేది.
ఇప్పుడు అమ్మకి చెప్తాను నేమే, ఇల్లు ఎగుతులేదు ఈడ. వస్తానా నీ లోపే లేచిపోడు బుడుక్కునేమే నీ లోపే, నేనంటే లెక్కలేదు ఇడికి. అమ్మ అనేటప్పటికి లేచిపోయాడు. లేనగా తెల్లారిందో మామో మామ లాగా. ఓయ్ నేనా ఈ చీకట్లో చేసుకుంటావంటే బాబు లైట్ వేసుకోకుండా సరేనా?
నాకు వెలుగ్గానే ఉంది. నేను అది కొనుక్కుంటాను అన్నాను కదా, అక్కడ ఇది ఉంది కదా, వదినిచ్చింది.
ఎందుకు ఇది ఎక్కడిది? బంగాళం ఉంది మరే, ఉన్నాయి మానేసి అంగో నేను అందుకే అనుకున్నా ఏటి ఉంటాయి మన ఇంట్లో.
స్టీల్ cooker మొదలెట్టింది. ఇడ్లీయా ఇది?
ఓయ్ అది చూడు, ఇడ్లీది మూత ఊడిపోయి, అది ఊడిపోయింది పైది. అదిగో ఆ నెయ్యి ఇది కూడా కారిపోతుంది.
చెప్తాలే. స్టీల్ cooker ఇటు అన్న అన్నమా?
రైస్ ఇది, అది పప్పు.
ఈ cooker లో పప్పు పెట్టవా?
ఉమ్.
నీకు అది భయం ఉండదులే, ఇంకా cooker లో వండు తినేయచ్చు. ఇదే ఊడిపోయిందా?
ఉమ్.
ఏం ఊడిపోయింది? పైదా పట్టుకునేది పట్టుకెళ్దానే ఇస్తాడు, మారుతాడులే.
ఉమ్. నెయ్యేమో ఇక్కడ నుంచి కారిపోతుంది.
అది కూడా చెప్దాం, మారుతాడు, మనకు తెలిసిన అతనే కదా.
ఉమ్. పెసరట్టుకి ఉల్లిపాయలు.
pesarattu వేస్తున్నావా? జాగ్రత్త, కంగారు పడిపోకు. ఏ బాగానే అయిపోతుంది ఇదా. సూపరా సూపర్ అని అంటారు దీన్ని.
ఉమ్.
ఆనియన్ సూపర్ ముక్కలు అవుతుంది కానీ బాగా అవుద్దా?
ఉమ్.
బాగుంది, ఈజీగా అయిపోయింది పని.
అయిపోయింది. ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు పెసరట్టుకి.
అంతే. అమ్మా
పడుకుంటూనే ఉంటాడు, ఎంతసేపు పడుకుంటే ఉంటాడు.
ఏంట్రా ఆగైతేనే రా లేకవా.
అమ్మా ఇంకా ఉడకలేదు అన్నమది.
మేడం గారు ఫోన్ చేస్తున్నారు, సంజయ్ మేడం గారు. పడుకుని ఎనిమిదైనా లేగుతలేదని నేను చెప్తాను.
అది రైస్ అది ఉడకలేదు ఇంకా. ఫస్ట్ వెళ్ళి రెడీ చేసేస్తాను.
ఆసనం వేస్తున్నాం, ఆసనం
ఫస్ట్ వెళ్ళి రెడీ చేసేసుకుంటాను.
చేసి ఒక్కోసారి అనిపిస్తుందండి టైం బేగా అవ్వకుండా ఉంటే బాగుందని. ఎందుకంటే మనకు టైం అయిపోద్ది కదా, కంగారు వచ్చేస్తుంటుంది. అలాంటప్పుడు టైం బేగా ఇంకా అవ్వకుండా ఉంటే బాగున్ను, ఇంకొంచెం టైం ఉంటే బాగుంది అనిపిస్తుంటుంది అన్నమాట. రాత్రి మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి, అదే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయికి బ్యానర్కి ఇన్విటేషన్ కార్డులకి ఫోటోలు తీస్తానికి రెడీ అవ్వమనండి. నేను అవ్వలేదు, వాళ్ళు కుదరలేదంట. చీకటి పోయాక రమ్మని ఫోన్ చేశారండి. లైటింగ్ బాగోదని చెప్పి తీయలేదు. పొద్దున్న రెడీ అవ్వండి అంటే 7ంటికి రెడీ అవ్వమంటే 9ంటికి రెడీ అయ్యారని వచ్చాను. మా పిల్లల్ని బడికి తీసుకెళ్ళాలా, ఓ పక్క కంగారు కంగారు, నాకు కంగారుగా ఉంది. నేను ఇప్పుడు రెడీ చేసి తినడానికి కూడా తీరుబడి లేకుండా అయిపోతున్నాను పాప. ఎందుకు వచ్చిన జీవితం. అన్నీ తగ్గించుకుందాం అనుకుంటాను, గజిబిజి గందరగోళం, మధ్య తరగతులు మండే రెక్కాడితే కానీ డొక్కాడదు. నాలుగు రకాలు తడుముకుని చేసుకోపోతేనే కానీ రూపాయి డబ్బులు రావు. ఏం చేస్తామండి, జీవితాలు అలా ఉన్నాయి మరి. అంటే అయిపోయిందా? ఏమే బాబా నువ్వు కూడా పొట్టు తీసేందుకు వచ్చావేంటి? నీరు కొట్టండి బాబా, గుండె అదిరిపోయింది నాకు, తాచి పంపలేమో అని. వెళ్ళు వెళ్ళు పరిగెట్టు. కాదు నీరు కొట్టు కాబట్టి దాని వెనకాల నేను పరిగెడుతున్నాను, తాచిపాము అయితే నా వెనక పరిగెడుతుంది. ఇదిగోండి మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి అండి, బాగా చదువుతుందని చెప్పాను కదండి. తిన ఫంక్షన్ అని గురువారం తీసేది. చాలా మంచిదండి అమ్మాయి. నాకు మా ఆవిడకి కూడా మంచిగా అనిపిస్తుంది, గుడ్ గర్ల్ అనమాట. బాగా చదువుతుంది, బాగా చదువుకోయా. ఓకే, మీ నాన్నకి మీ అమ్మకి మంచి పేరు తేవాలి. ఇదిగోండి పాపం మా ఆవిడ నా కష్టాన్ని అర్థం చేసుకుని టైం లేట్ అయిపోయింది కదా, ఇంక నేను తీసుకుపోతాను స్కూల్కి అని చెప్పి స్కూటీ దింపేసింది నన్ను టిఫిన్ తినమని. సరే అయితే జాగ్రత్తగా వెళ్ళండి, స్లోగా వెళ్ళే,
బాయ్. వెనక్కుండ్రా వెనక్కుండ్రా ఒరే వెనక్కుండ్రా.
స్లోగా స్లోగా.
వెనకొండరా మీ అమ్మ మీద పడిపోయావు.
అలాగే వచ్చేస్తాడు, చోటు ఉండదు నాకు.
అమ్మ అది ఆడి తప్పేం కాదు, సీట్ అలా జరిగిపోద్ది.
మరి జరపకుండా
నువ్వు కూడా వెనకరా, నువ్వు వెనక వస్తే ఆడు పట్టుకుంటాడు, మీ అమ్మని పట్టుకుంటాడు.
నువ్వన్నా అలాగొచ్చేస్తావు తెలదు నీకు.
బాయ్.
జాగ్రత్త, స్లోగా వెళ్ళు, స్లోగా వెళ్ళాలి.
స్లోగా.
బాయ్ అయ్యి పర్లేదా?
వెళ్ళనా?
pesarattu సింగిల్ idly అండి, అంటే మినప్పిండి తక్కువ ఉన్నట్టుంది మా ఆవిడ ఇలా బ్యాలెన్స్ చేసిందన్నమాట. pesarattu వేసింది, ఉన్న పిండి ఇడ్లీలు కూడా వేసిందండి, బాగున్నాయి ఇడ్లీలు. ఇప్పుడు కంగారు ఎందుకంటే అండి, మన మెయిన్ channel ఉంది కదండి, అందులో వీడియో చేయడానికి వెళ్తున్నాం అనమాట మా బావగారు నేను. ఇప్పుడు ఇవాళ వీడియో చేస్తాము. ఇది మొత్తం వీడియో చేయడం కోసం దాకలు తెప్పాలు మొత్తం అన్నీ నేను నూనెకాయలు కారం ఉప్పు అన్నీ పట్టుకెళ్తున్నామండి. దుకాణం సర్దుకుని వెళ్ళిపోతున్నాం లొకేషన్కి.
మీకు తేడా చేపలు అమ్ముతామా?
అన్నయ్య శీలావతేనా మరి చాలా ఉండకూడదు మరి,
సెలవు. సెలవు పోతుంది
ఏ గర్భవతిని ఇచ్చామనుకో మళ్ళీ లేనిపోని బాధ.
కొట్టేనా?
చూడు ఎంత తూకం బొచ్చు కదా రేటు.
ఎంత వస్తుంది అది? ఎంత కేజీ ఉందా?
కేజీ
120 పడుతుంది. 10 10 120 ఇవ్వన్నా 120కి. 180 కేజీ. కేజీ ఉందలేదు బాబోయ్, రాదు కార్డు ఎత్తి బేరం.
130. బాబు గురు నీ దగ్గరే తీసుకుంటాం ఎప్పుడునా?
160 లాస్ట్. 160 తక్కువ తీరా సలాడ్ కొట్టి కేజీ 160 రూపాయలు మొత్తం.
ఇందాక చెప్పింది ఏంటి భలే ఎత్తున్నాడా ఈ సబ్బులు రెండు కాదు, ఈ షాంపూ 1.50 200 అన్నట్టు చెప్పాడండి. వేసానా భలే డిజైన్ కింద కొట్టావా చేపనా? చేప చేపలాగా ఉంచాడు, ముక్కలన్నీ లైన్గా కొట్టాడు, ఉల్లిపాయ తిరిగినట్టు తిరిగాడు తిన్నా.
యూట్యూబ్లో కొట్టాను. క్లిప్ అడిగారు.
వారు వారు నువ్వట్రా ములక్కాడగా దాచేసుకున్నాడు మొహమా.
ఉడకడమే ఇంకా అది బాగా.
మీ జీను ప్యాంటు చూసి బుల్లమ్మో. జీను ప్యాంట్లు వేయారు కదా మరి, మళ్ళీ నన్ను తీకంటుంది ఇప్పుడు. వీళ్ళందరూ మా ఊరోళ్ళండి, మా చుట్టాలన్నమాట వీళ్ళందరూ. పాపం పొలంలో మొత్తం కలుపు తీసారు ఇప్పుడు దాకానా. కూర రెడీ అవుతుంది, రండి తింటారా మరి, తినకేం చేస్తాం, మీకోసమే వండుతున్నాం. ఎవడిడా తుడిచేస్తున్నాడా
నేనే.
మళ్ళీ ఈడు. అయ్యి బాబు అసలు నానమ్మ లేదు, నానమ్మ డ్యూటీ ఇచ్చుకున్నారమ్మా మీ ఇద్దరునా. ముగ్గు కూడా ఎట్టేస్తావా రా,
నేనేం పెట్టిన ముగ్గు
మరి తుడిచేస్తున్నా. పుట్టుపోవడానికి ఇక్కడ చూడు, ఈడు చీపురు ఎవరు ఇచ్చారు నీకా?
నేనే తీసుకున్నాను.
ఇది పనులు ఇలా ఉన్నారా, ఏం చేయాలరా వాళ్ళు, ఏం చేయాలి అసలు?
చీపురి పళ్ళెత్తుకుని నీళ్ళు తోస్తున్నా, ఆడుకుంటున్నారు.
కూడా చూస్తున్నా అమ్మ, ఈడు కూడా తుడిచేస్తున్నాడు వాళ్ళ అన్నయ్య చీపురు పెట్టుకొచ్చా. ఇలా తయారయ్యారు మీరా, పనేం లేక వీళ్ళకి ఏం చేయాలో ఆటలుగా. నువ్వు ఈడు తెచ్చేసుకోవడానికి వెళ్తున్నాడు ఈడు. వెళ్ళు మీ అమ్మ చితకబాద వెళ్ళు, చీపుర్లు అంటండి ఆట ఇది. ఇలాగే స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేపట్టారు ఇవాళ. మొత్తం రోడ్లన్నీ తుడిచేస్తారన్నమాట. తుడిచేయి తుడిచేయి ఇది.
ఏ కుమార్ గారు బలి తుడిచేస్తున్నాడు రా. తుడిచే పక్క మీదే అది, మీ పక్కది తుడిచి. హే ఈడు కూడా తెచ్చేసాడు రా. ఓడి అమ్మ తుడిచాను. ఓడి అమ్మ బంటే, ఓడి అమ్మ బంటే. వాళ్ళు చిన్న చిన్న పనులు భలే చేస్తారండి పిల్లల, వాళ్ళకి అదో ఆనందం అనమాట. నీట్గా తుడిచేస్తున్నారు, తుడిచాను.
రోడ్డంతా క్లీన్ చేస్తే.
ఎంత బాగుందో అబ్బా, సూపర్గా చేసారా మీరా. చాలా బాగా తుడుతున్నావు. ఇదేం తుడుపురా, జంపక్క జపాంగ జంపక్క జపాంగనా ఇలా తుడుతున్నావా? ఆడేంటి కుంపటే అలా చూస్తున్నావేంట్రా? నువ్వు తెచ్చుకుంటే ఇంటికి వెళ్ళి చీపురి వెళ్ళు తెచ్చుకెళ్ళి, మీరు కూడా తెచ్చుకోడంటాడు. బాబురే చాలు ఇంక లోనట్టండి, అయిపోయింది ఆట. రైట్ ఆటలు అన్నీ ఆడుతున్నా. ఈడు చూడు, ఈడు చూడు, ఈడు స్టైల్ కటింగ్ ఏం చెడు ఈడు భలేగనా. తల కటింగ్ ఏంట్రా అలా ఇంచవా పొందుకొక్కరికి అయినట్టా? కళ్ళు తిరిగిపోయినాడు, గంగ పడిపోయాడు. అభి సోలమ్మ అమ్మ వచ్చిందనుకో ఇంకెత్తడే నీకు. అదిగో వచ్చేసింది, అదిగో అన్నానో లేదో వచ్చేసింది అమ్మ. అయిపోయింది నీ పని, వెళ్ళరా రే. కోటరా కోటర్ మిల్లనా?
చీపురుగా తూడిపోయింది.
ఈడ ఇప్పుడు దాకా వెళ్ళి తుడిచారు కదా, ఈడ ఏకంగా వాళ్ళ ఇంటికాంచి ఆ చివరి నుంచి తెచ్చుకున్నాడు చీపురు తుడుతానికి. దా తుడిచాయి భలే పిల్లలా. ఇప్పుడు అడుగో కుమారా చీపురు తెచ్చుకున్నాడు రా, నువ్వు కూడా తెచ్చుకో తుడు. ఆడు నువ్వు చూడండి వెళ్ళిపోయారా పాప మళ్ళీ డిసప్పాయింట్ అవుతాడు.
డాడీ పక్కన
అక్కడ తుడా అక్కడ.
పియ్య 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 పియ్య.
హే హే పొట్టోడు అమ్మ పొట్టోడు, పొట్టు సైకిల్ తొక్కాడు. హే తెగ తొక్కేస్తున్నారా బాబా. బాగా తిన్నారా? ఏది బా తెల్లగా తినేసాడు మొత్తం కోరేసాడు. ఆడుకోండి. కొంపటే మీ అన్నయ్యడురా? ఇంటికాడ ఉన్నాడా? పౌడర్ తక్కువ రాసుకున్నావమ్మా, పౌడరే. వెళ్ళు. వీడు వస్తున్నాడు బొందులు అంటాడు, బొందులు బొందులు జారిపోతున్నారా. కట్టుకో రా నీదా కొట్టు. ఇది బాగానే కొనుక్కున్నారా డొప్ప. ఆడు కొడతాడు, ఆడు కొడతాడు. ఏ ఆగాగు సిక్కడిపోయిందా ఈ బాబు ఎలా చేసుకున్నాడు రైడా.
కంగారు పడకే, తీసి ఏదైనా తీసి. నువ్వు కొట్టరా, నువ్వు కొట్టు, ఇటు కొడతారు చూడు. డీజే టిల్లు తీన్మార్ కొట్టు. ఇది కొట్టవారా? హే అది అది బాగా కొడుతున్నారా? నాదా
నాదే కదా ఇది, పట్టుకెళ్ళిపోవచ్చు కదా.
నీదే కాదు.
ఆయన ఫోన్ పే చేస్తాడు అకౌంట్.
photo frame చేయించుకోవడానికి వచ్చామండి. అన్నయ్య అంగ లోనికి వెళ్ళి చేస్తున్నాడు. Mount frame, mount frame. ఇక మా ఫ్రెండ్ ఏమో వచ్చి ఇంకా కంగారుకి వెళ్ళిపోతున్నాడండి. మన జాతరలో పట్టించుకోలేదండి, నేను ఫీల్ అయ్యాడంట. నేను చూడలేదండి, అంత ఫోకస్ అంతా నేను వీడియోల మీద ఉంటుంది. గురు దాచుకోక ఎలా కనపడి పర్లేదు, రఘువరన్ బీటెక్లో ఉంటాడు మనోడు. అయ్యి బాబు చూడవాయి బాబా, సేమ్ అలాగే ఉంటాడండి, ధనుష్లో ఉంటాడు. దాక్కుంటున్నాడు ఆల్రెడీ వచ్చేయలేదా, కనపడిపోయావు అద్దంలో, అంగ ఎదరికి అద్దంలో కనపడ్డావు వెనక్కి. అయిపోద్దని టైం పడుతుంది ఎక్కువ అయిపోద్దా? ఇదిగోండి మొన్న మా మేలూరు జాతరకి వెళ్ళి కళ్ళజోడు ఎరగట్టుకుని వచ్చిందండి. సంచిలాభం సిల్లు కూడా తీసిందని సరిపోయింది సంబరం. ఇప్పుడు అంగ మళ్ళీ కొత్త వేయించుకుందండి. ప్రేమ అయితే బాగుంది, చాలా బాగుంది, క్లాస్ కానీ నీట్గా ఉంచుకోము. ఇది అన్నాను పగల కొట్టేసుకోకే. బాగుందా? బాగుందా? పోన్లే. ఇప్పుడు బిల్లు ఎంత చెప్తారు గురుగారు వస్తారు ఇప్పుడు. ఓయ్ నా పాట కూడా నాకు డాడీ డాడీ డాడీ. అమ్మయ్యా.
డాడీ.
ఇదిగోండి మా ఫ్రెండ్ పట్టిన పట్టు వదలను బిడ్డ అన్నట్టు అయ్యేదాకా వదలలేదు. బావ నాకు పొద్దున్నే 5ంటికి వెళ్ళాలి, నేను మా అత్తగారు వాళ్ళ ఊరు అది పట్టుకెళ్ళేవాలన్నాడు. కంప్లీట్ చేసామన్నమాట. పట్టుకెళ్ళి బా.
కవర్ ఇవ్వండి.
ఇదిగో బాబా కవర్ ఎందుకమ్మా, ఇన్ని ఇచ్చిన కవర్ ఎందుకు దాచుకుంటానండి నేను. నువ్వు అడిగితే ప్యాన్ ఇస్తాను, కవర్కి ఏముందిరా బాబా.
ప్రాణాలొద్దు.
మళ్ళీ ఫోటోలు తీయాలా?
పోవడం.